నమస్తే, welcome to BRK news. నేను మీ మధు. మిత్రులారా, ప్రస్తుతం మనం మాదాపూర్లో ఉన్నటువంటి సిఎస్సి ఎక్స్పో 2025లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇదేంటంటే కేబుల్, బ్రాడ్బ్యాండ్, ఓటీటీ రంగాలను ఒకే వేదిక మీదకి తీసుకొచ్చే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అయితే ఓపెన్ చేశారు. సో చూస్తున్నాం కదండి మనం, 200 స్టాల్స్ ఇక్కడ ఉన్నాయి. 200 స్టాల్స్లో నెట్వర్క్, డిజిటల్ నెట్వర్క్, తర్వాత సాఫ్ట్వేర్, ఇటువంటి రంగాలపైన అవగాహన కలిగించేందుకు దేశవ్యాప్తంగా ఉన్న ముఖ్య కంపెనీలు తమ ఉత్పత్తులని ఇక్కడ తీసుకొచ్చి అందుబాటులో ఉంచారు. ఈ ఇప్పుడు ఉన్న డిజిటల్ రంగానికి భవిష్యత్తులో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఏ విధంగా వాళ్ళ ఉత్పత్తులు ఉపయోగపడతాయి అనేది ఇక్కడ వచ్చే కేబుల్ నెట్వర్క్ ఆపరేటర్లకు కావచ్చు, తర్వాత ఎంఎస్ఓలకు కావచ్చు, internet, cable network, OTT, fibre, digital net వీళ్ళకి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ఇక్కడ అవగాహన సదస్సు అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. సో మనం తెలుసుకుందాం ఎవరెవరు ఏంటి, ఏమేమి ఉత్పత్తులు చేశారు, ఏ ఉత్పత్తులను అందుబాటులో ఉంచారు, వాటి ఉపయోగాలు ఏంటి అనేటి వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ సిఎన్సి ఎగ్జిబిషన్ గత 15 ఇయర్స్ నుంచి నడుస్తున్నది. ఇది 13వ రిలీజ్ అవుతుంది. మధ్యలో కరోనాలో ఒక 2 ఇయర్స్ చేయలేదు వాళ్ళు. జీటీపీఎల్ గత 5 ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నది. మంచి స్పందన ఉంది ఎగ్జిబిషన్కి. చాలామంది కేబుల్ ఆపరేటర్స్, విజిటర్స్ ప్లస్ మిగతా ఎగ్జిబిటర్స్ అంతా వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. జీటీపీఎల్ ఈరోజు ఆల్ ఇండియాలో నెంబర్ 1గా ఉన్నందుకు కేబుల్ టీవీలో గర్విస్తున్నాము. అదేవిధంగా కేబుల్ టీవీలో కాకుండా బ్రాడ్బ్యాండ్లో ప్లస్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో నెంబర్ 1 అని మా ఆశ. ఈ నెంబర్ 1 అవ్వడానికి కారణము మా ఆపరేటర్స్, మా డిస్ట్రిబ్యూటర్ వ్యవస్థ, మా ప్రేక్షకులు. ఈరోజు జీటీపీఎల్ కొత్తగా శాటిలైట్ ద్వారా జీటీపీఎల్ ఇన్ఫినిటీ అని ఒక కొత్త ప్లాట్ఫామ్ లాంచ్ చేయబోతున్నది అతి త్వరలో. దీనివల్ల ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి జీటీపీఎల్ ప్రసారాలు మేము కేబుల్ టీవీని చాలా అన్ఇంటరప్టెడ్గా 100% అప్ టైమ్తో ఇవ్వగలుగుతాము. దీనివల్ల ఆపరేటర్స్కి హై క్వాలిటీలో సిగ్నల్స్ ఇవ్వగలుగుతాము. ప్లస్ కేబుల్ ఆపరేటర్స్కి ఈరోజు కనెక్షన్స్ తగ్గడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ కనెక్షన్స్ పెంచడానికి ప్లస్ వాళ్ళ రెవెన్యూస్ని అప్ చేయడానికి మేము ఈరోజు ఇంటర్నెట్తో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్ని కలిపి ఒక కొత్త జీటీపీఎల్ రిజిస్టర్డ్ పార్ట్నర్ కింద నమోదు చేసుకుంటున్నాము. ఈ పార్ట్నర్షిప్ ప్రోగ్రాంలో కేబుల్ టీవీలో ఈ 30 సంవత్సరాలు ఆపరేటర్స్ ఏ విధంగా అయితే వ్యాపారం చేసుకున్నారో అదేవిధంగా బ్రాడ్బ్యాండ్లో, కేబుల్ టీవీలో, ఓటీటీలో కూడా వాళ్ళు వ్యాపారం చేసుకోగలరు. Thank you.